అందరికీ, అదేవిధంగా కాలేజ్ మేనేజర్కి అందరికీ మా ధన్యవాదములండి. మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అందరికీ. మేమందరం కలిసి చేసే ఈ ప్రోగ్రామ్ లో ఈ రోజు భాగంగా వాక్థాన్ ప్రోగ్రామ్ చేయమని ఒక ప్రోగ్రామ్ పెట్టారు మన ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు. డిస్ట్రిక్ట్. అదే విధంగా మీరందరూ మాకు పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి ఈ వాక్థాన్ ప్రోగ్రాము ఎందుకు చేయాలి, ఎందుకు అని మీరు ఆర్టీఓ మేడం గాని, డిఎస్పీ మేడం గాని కొంచెం స్పీచ్ ఇస్తారు. దాంతో ఈ ప్రోగ్రామ్ కానీ ఇది అవుతుంది. అయిపోయిన తర్వాత మీరందరూ మీ గమ్యస్థానానికి జాగ్రత్తగా మీరు వచ్చిన బస్సులో వెళ్ళాలి. ఓకేనా madam?
Thank you and very good morning. Thank you to all the students for participating. మనకి జనవరి మంత్ అంతా కూడా రోడ్ సేఫ్టీ అవేర్నెస్ కింద పెట్టుకున్నాము. సో దీనిలో భాగంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆర్టీఓ మేడం స్పెషల్ గా ఇంట్రెస్ట్ తీసుకొని విత్ పోలీస్ డిపార్ట్మెంట్ ఒక స్టూడెంట్స్ తో ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా it is just to create an awareness for the entire public to use helmets. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the deaths మనకి ఎంటైర్ ఇండియాలో కూడా అండ్ ఆల్సో ఆంధ్రప్రదేశ్ లోని స్టాటిస్టిక్స్ తీసుకుంటే because of head injury అవడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా హెల్మెట్ యూజ్ చేస్తే most of the life save చేయొచ్చు అనే కాన్సెప్ట్ లోని ఈ రోజు ఈ అవేర్నెస్ ర్యాలీ. అండ్ ఆల్సో ఇలాంటి వాకథాన్స్ మల్టిపుల్ ఇంకా చేస్తామని and also multiple students involve అయినందుకు వాళ్ళ పేరెంట్స్ కి అండ్ ఆల్సో వాళ్ళ అందరు రిలేటివ్స్ కూడా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారని కోరుకుంటూ thank you so much.
Good morning అండి, అందరికీ నమస్కారం. First of all, thank you so much అండి, especially student community people, students from Yogi Vemana Engineering College, CBIT, SRIT, ఇలా వేరియస్ ప్రొద్దుటూరులో ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్ పిల్లలందరూ వచ్చారు. First of all, thank you so much, especially like the assistant professors and the college management. First walkathon అనగానే వెంటనే ఇంత ఆర్గనైజ్ చేసినందుకు thank you. Special thanks to DSP madam, చెప్పగానే వచ్చారు. More for road safety awareness గురించి. So this is 37th National Road Safety Awareness Month. As a part of the celebrations ఇది వాకథాన్ కండక్ట్ చేయడం జరిగింది. Today the target audience is student community, especially college going children, sorry, college going students. So major issues వచ్చేసి వాళ్ళవి ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్మెట్ లేకుండా రైడ్ చేయడం ఒకటి, అదే మేజర్ కాజ్ ఆఫ్ యాక్సిడెంట్ అవుతుంది. సో రీసెంట్ గా డిఆర్ఎస్సి మీటింగ్ లో కూడా మనం స్టాట్స్ తీస్తే అరౌండ్ 312 డెత్స్ అయ్యాయి. The major reason is without, దాంట్లో 169 deaths without helmet లేకపోవడం వల్ల. And also one more issue వచ్చేసి స్టూడెంట్స్ లో మైనర్ డ్రైవింగ్.
People who are below 18 years, they are driving the vehicles. So that is also one more issue. Major గా పేరెంట్స్ కి ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మీరు మీ పిల్లలు బండ్లు తీసుకెళ్తుంటే whether they are driving, first of all వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, సెకండ్ థింగ్ వాళ్ళు కరెక్ట్ గా డ్రైవ్ చేస్తున్నారు లేదా, otherwise don't give the vehicles to them. This is my sincere advice అండి. అది పోలీస్ కేసు కూడా అవుతుంది. ఊరికే we will be putting the students' career at stake. Second thing వచ్చేసి even women also, especially girl students, మీరు స్కూటీ అలా డ్రైవ్ చేస్తుండొచ్చు mostly. I would request you first to take a driving license first of all. Second thing is మీరు లేన్ డిసిప్లిన్ అవి ఇంకొంచెం మోర్ కాషన్ గా మైండ్ లో పెట్టుకొని drive cautiously. Yeah, this is it అండి. Thank you so much for the police department, traffic CI గారు కానీ, టూ టైమ్ సిఐ గారు, DSP madam, everybody, and also for the students, thanks for coming. Thank you.
ఈ ప్రోగ్రామ్ ని ముగిస్తున్నాము. అందరు జాగ్రత్తగా ఎవరి కాలేజీలకు వాళ్ళండి, ఎవరి బస్సు వాళ్ళకి జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే ట్రాఫిక్ చాలా ఉంది.
అందరూ కూడా అమ్మా ఒక నిమిషము.
నేను కూడా చాలా సార్లు నోటీస్ చేశాను, ట్రిపుల్ రైడింగ్ ఉంటది. సరే, ట్రిపుల్ రైడింగ్ ఉన్నా కూడా వన్ మోర్ థింగ్ పర్సన్ కానీ ఈవెన్ డ్రైవ్ చేసే పర్సన్ కానీ, ఈ మధ్య ఇంకొకటి వచ్చింది వెహికల్ కి, like you can put cell holder, దాంట్లో రీల్స్ చూస్తున్నారు. It's very like very sad state of affairs. Like ఎంత కాన్షియస్ గా ఎంత ఫోకస్ గా డ్రైవ్ చేయాలి, అది వదిలేసి they will be taking seeing reels ఒకటి తర్వాత ఒకటి. ఈ మధ్య ఇంకొక ఆప్షన్ వచ్చింది, I got to know auto scrolling అని. This is much more dangerous. So main గా పిల్లలు, especially I seen students triple riding చేస్తా వెనకాల వాళ్ళు చూడడం కానీ, లేకపోతే ముందర వాళ్ళు పెట్టుకొని రీల్స్ చూడడం కానీ, this is major one more issue. Please take care of your life. మీరు ఇప్పుడు ఇంత చిన్న ఏజ్ లో if you, I mean, death, hope so it doesn't happen. If at all any injury also happens, మొత్తం లయబిలిటీ ఉంటుంది మీకు ఫ్యామిలీకి. So please take care of this notions. And also one more thing, ఫ్యామిలీని గుర్తుపెట్టుకోండి. మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు first your family has to come in mind. Yeah.
మంత్లో భాగంగా మనకు ఈ రోజు వచ్చేసి వాకథాన్ రన్ ఉంది. నెక్స్ట్ తర్వాత హెల్మెట్ పైన డ్రైవ్ ఉంటుంది, డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటుంది. కాబట్టి ఈ మంత్ అంతా కూడా మేము హెల్మెట్ పెట్టకపోతే ఖచ్చితంగా వాళ్ళకు హ్యూజ్ ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఆఫీసర్స్ మా ఎస్పీ గారు, మేడం గారు, అలాగే కలెక్టర్ గారు కూడా దీనిపైన ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ చేసి ఎక్కువ కూడా ఫైన్లు ఇంపోజ్ చేయాలి. వాళ్ళు చాలా మందికి ఎన్నిసార్లు అవేర్నెస్ చేసినా కూడా మార్పు రావట్లేదు. కాబట్టి మనకు ఒకటే మార్గము, ఫైన్ ఇంపోజ్ చేయడమే మార్గము అని చెప్పేసి పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ వాడండి, మైనర్ డ్రైవింగ్ చేయొద్దండి. Thank you, thank you very much.
వారి పైన కూడా యాక్షన్ తీసుకోబడుతుంది. హ్యూజ్ ఫైన్ ఉంది. మొబైల్ డ్రైవింగ్ చేస్తే దానిపైన కేసులు కూడా నమోదు చేయబడతాయి. Thank you, thank you.